హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను టమాటా రైస్ చేస్తున్నాను, చూసేసేయండి. నిన్నటి బాస్మతి బియ్యం ఉంటే ఆ బియ్యంతో ఈ రైస్ చేస్తున్నానండి. అన్నం వండేసి పొద్దు పొద్దున్నే ఆ బియ్యంతో చక్కగా టమాటా రైస్ చేస్తున్నాను. పిల్లలు లంచ్ బాక్స్లో అయినా చాలా ఈజీగా తినేస్తూ ఉంటారు, చక్కగా ఉంటుంది కూడా. చాలా అంటే చాలా టేస్టీ కూడా ఉంటుంది. నోరు బాగోలేనప్పుడు నోటికి కారం కారంగా తినాలనిపిస్తే ఈ రెసిపీ చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ టైంలోనే తినేసేయవచ్చు, తక్కువ టైంలోనే చేసేసుకోవచ్చు. ముందుగా బాస్మతి రైస్ని నేను అన్నం ఉడికించుకున్నాను. మామూలు బియ్యంతోనైనా అన్నం వండుకోవచ్చండి, బాస్మతి బియ్యంతోనే వండాల్సిన రూల్ ఏం లేదు. ఇంకా చక్కగా అన్నం అంతా ఉడికిన తరువాత కొంచెం ఆయిల్ పోసేసుకుంటే కొంచెం పొడి పొడిగా ఉండి బాగా ఉంటుంది. ఆయిల్ తోటి అంతా ఈవెన్గా కలుపుకున్నాను. ఒక కళాయి తీసుకొని ఆ కళాయిలో శనగిత్తనాలు వేయించుకున్నాను. శనగిత్తనాలు వేసుకుంటే చాలా క్రంచీగా ఉంటాయి, ప్లస్ తినటానికి నోటికి పంటికి బాగా తగులుతూ బాగా ఉంటాయి. ఆ శనగిత్తనాలని ముందుగా వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే శనగిత్తనాలు దాంట్లోనే వేసుకొని వేయించుకుంటే అవి టమాటా జ్యూస్ అంతా వేసేసరికి మెత్తబడిపోతాయి, క్రంచీనెస్ అనేది ఉండదు. అందుకనేసి ముందుగానే శనగిత్తనాలు పక్కగా చక్కగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు కూడా వేసేసుకొని అవి కూడా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించేసుకొని చిల్లీస్ని ఆనియన్స్ని కూడా వేసేసుకోవాలి. క్యారెట్ ఉన్న క్యారెట్ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక గ్లాస్ అన్నం వండాను, అందుకని అన్నం గ్లాస్ అన్నానికి నేను మూడు టమాటాలు, చిన్న సైజు మూడు టమాటాలు వేసేసుకొని మిక్సీ జార్లో చక్కగా పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇవి ఆనియన్స్ చిల్లీస్ ఇంకా చక్కగా వేగేదాకా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొంచెం చిన్న సాల్ట్, కొంచెం అంటే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోండి. ఎందుకంటే సాల్ట్ వేయించుకుంటే తొందర సాల్ట్ వేసేసుకుంటే తొందరగా వడబడి త్వరగా వేగిపోతాయి. మూడు టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని చక్కగా ప్యూర్ పేస్ట్ అలా చేసేసుకున్నాను. టమాటా పేస్ట్ చేసేసుకొని ఇది కూడా బాగా గోల్డెన్ కలర్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ కూడా చక్కగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాతే టమాటా పేస్ట్ వేసుకోవాలి, లేకపోతే పచ్చి వాసన అలాగ వస్తుంది. అందుకని నేను కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. మళ్ళీ చిటికెడు పసుపు కూడా వేసేసుకొని ఈవెన్గా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుతూనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవచ్చు, లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం పక్కకి వెళ్ళినా ఇబ్బంది అనేది ఉండదు. చెక్క లవంగం కూడా వేసుకుంటారు, కానీ నేను వేసుకోలేదు, నా దగ్గర లేదని. మీరు కావాలంటే వేసేసుకోవచ్చు. తర్వాత టమాటా పేస్ట్ తీసుకొచ్చి దీంట్లో వేసేసుకొని హై ఫ్లేమ్లో అయినా లో ఫ్లేమ్లో అయినా చక్కగా కల తిప్పుకుంటూ వేయించేసుకోవాలి. నేను లో ఫ్లేమ్లోనే పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసుకుంటే ఈవెన్గా చక్కగా వేగిపోయింది, పచ్చి వాసన అనేది కూడా లేకుండా పోయిపోయింది. అందుకని చింతకాయ పసుపు చిటికెడు పసుపు కూడా వేసేసుకొని చక్కగా అలా పెట్టేసుకొని ఒక లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అలా ఉంటే చక్కగా ఈవెన్గా వేగిపోతూ ఉంటుంది.
అట్లా సరే అని పక్కన పెట్టేసేసుకొని వైట్ రైస్ ఉంది కదండి, దాన్ని కొంచెం ఆయిల్ పూసేసుకొని చక్కగా పక్కన పెట్టేసుకుని ఉన్నాం కదా, ఆ వైట్ రైస్ని తీసుకొచ్చి దీంట్లో వేసేసుకోవాలి. చిటికెడు ధనియాల పొడి కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, కానీ ధనియాల పొడి వేసేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదనేసి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కొత్తిమీర నేను ఇప్పుడు లేదు, తర్వాత వేస్తాను చూడండి. చక్కగా ఇదంతా వేగి పచ్చి వాసన అంతా పోయేదాకా ఉంచుకోవాలి. పచ్చి వాసన పోకుండా రైస్ వేసుకుంటే అసలు అది పచ్చి స్మెల్ అలా వస్తూ ఉంటుంది. అందుకని ఇలా గోల్డెన్ కలర్ వేగిన తర్వాత రైస్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని చిటికెడు ప చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు కూడా వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చిలో ముందుగానే మనం కొంచెం ఉప్పు కూడా వేసాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసేసాం కదా, అందుకని మన రైస్కి తగ్గట్టు కొంచెం సాల్ట్, కొంచెం ఏమో పసుపు, కొంచెం ధనియా పౌడర్ కూడా వేసేసుకొని, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. నేను కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. చక్కగా ఈవెన్గా కలుపుకోండి. కలుపుకున్నంత ఈవెన్గా కలిసేలాగా వైట్ వైట్ రైస్ అనేది ఉండకుండా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా ఈవెన్గా ఒక ప్లేట్లో వేసేసుకొని టేస్టీ టేస్టీ టమాటా రైస్ని సర్వ్ చేసేసుకొని తింటే టేస్టీ టమాటా రైస్ రెడీ. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆ వీడియోస్ పూర్తిగా చూసి ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయడం మర్చిపోతున్నారు, లైక్స్ కూడా చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, మీకు ఏ రెసిపీ కావాలనేది. ఆ రెసిపీ అనేది నేను చేయటానికి ట్రై చేస్తాను. పల్లీ కూడా వేసేసుకొని, కొత్తిమీర కూడా వేసేసుకొని చక్కగా వేసుకొని వేయించుకుంటే ఇంకా అలా టూ మినిట్స్ అలా అలా కల తిప్పుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టమాటా రైస్ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మస్ట్ అండ్ should try చేయటం మంచి రెసిపీ అండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. పిల్లలు కూడా చాలా టేస్టీగా తింటారు, చాలా ఈజీగా తింటారు, వాళ్ళు కూడా బాగా తింటారు. నా వీడియోస్ కొత్తగా చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.